Hi, hello, welcome to our YouTube channel. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే సినిమా పేరు వింటేనే ఒక వైబ్రేషన్ వస్తుంది. అదే మన మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ మూవీ Mana Shankara Vara Prasad Garu.
నువ్వు అంతగా తిట్టాలనుకుంటే
లోపలికి వచ్చి తిట్టవు, అందరు చూస్తున్నారు, ప్లీజ్.
ఈ సినిమా టైటిల్ అనౌన్స్ చేసినప్పటి నుంచి అందరిలోనూ ఒక క్యూరియాసిటీ ఉంది. ఎందుకంటే ఆయన అసలు పేరుతో సినిమా వస్తుంది కాబట్టి. మరి ఈ సినిమా ఎలా ఉంది, బాస్ మళ్ళీ తన vintage magic రిపీట్ చేశారా లేదా అనేది ఈ వీడియోలో ఫుల్ గా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిరంజీవి గారు, అబ్బో ఆయన ఎనర్జీ గురించి ఏం చెప్పాలి. 70 ఏళ్ల వయసులో కూడా ఆయన చేసే డాన్స్ మూమెంట్స్ గానీ ఆ గ్రేస్ గానీ అస్సలు తగ్గలేదనే చెప్పాలి. ఈ సినిమాలో ఆయన క్యారెక్టర్ లో ఒక హుందాతనం ఉంది. అలాగే మన శంకర్ దాదా సినిమాలో చూసిన ఆ చిలిపి కామెడీ టైమింగ్ కూడా ఇందులో ఉంది. అసలు మెగాస్టార్ స్క్రీన్ మీద కనిపిస్తుంటే థియేటర్ లో విజిల్స్ ఆగిపోవటం లేదు. ఆయన్ని ఇలాంటి ఒక మాస్ కమ్ ఫ్యామిలీ రోల్ లో చూసి చాలా రోజులైపోయింది ఫ్యాన్స్ కి. ఫ్యాన్స్ అయితే ఇది పక్కా I feast అని అంటున్నారు. ఇక డైరెక్షన్ విషయానికి వస్తే డైరెక్టర్ బాస్ ఇమేజ్ ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేశారని చెప్పాలి. ఎక్కడా అతి లేకుండా కథకి తగ్గట్లుగా సీన్స్ రాసుకున్నాడు. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో వచ్చే ఎమోషనల్ సీన్స్ చాలా బాగా పండాయని చెప్పాలి. ఇక మ్యూజిక్ గురించి చెప్పాలంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాని మరో లెవెల్ కి తీసుకువెళ్ళింది. పాటలు వినటానికే కాదు, స్క్రీన్ మీద చూస్తుంటే కూడా కలర్ఫుల్ గా ఉన్నాయి. డాన్స్ స్టెప్పులు చూస్తే థియేటర్లో ఎవ్వరూ సీట్లలో కూర్చోరు, అంత ఎనర్జెటిక్ గా ఉన్నాయి పాటలు. ఇక ఈ సినిమా ప్లస్ అండ్ మైనస్ లో ఒకసారి చూస్తే సినిమాలో ప్లస్ పాయింట్స్ ఏంటంటే చిరంజీవి గారి పర్ఫార్మెన్స్, కామెడీ టైమింగ్ మరియు క్లైమాక్స్ ఎపిసోడ్. ఇక మైనస్ విషయానికి వస్తే అక్కడక్కడ కొన్ని సీన్స్ కాస్త సాగదీసినట్లుగా అనిపిస్తాయి. అలాగే విలన్ క్యారెక్టర్ ని ఇంకాస్త బలంగా రాసుకుని ఉంటే బాగుండేదేమో అని అనిపించింది. కానీ ఓవరాల్ గా చూసుకుంటే అవేమి పెద్దగా ఇబ్బంది పెట్టినట్టుగా ఏమనిపించలేదు. ఫైనల్ గా ఒక్క మాటలో చెప్పాలంటే మన శంకర వరప్రసాద్ గారు ఒక పక్కా కమర్షియల్ ఎంటర్టైనర్. ఫ్యామిలీ అంతా కలిసి హాయిగా ఎంజాయ్ చేసే సినిమా. మెగాస్టార్ ఫ్యాన్స్ కి అయితే పండగనే చెప్పాలి. ఇక ఈ సినిమాకి రేటింగ్ పరంగా చూసుకున్నట్లయితే 5కి 3.5 ఇవ్వచ్చు. అలాగే ఈ లెక్కలు కూడా మారొచ్చు ముందు ముందు. ఇంతకీ మీరు ఈ సినిమా చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ లో చెప్పండి. అలాగే review నచ్చినట్లయితే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. బాయ్.